సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలమోంకారమమలేశ్వరం పరల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలలో మొదటిదిగా చెప్పబడుతుంది గుజరాత్ రాష్ట్రంలోని somnath జ్యోతిర్లింగ క్షేత్రం. పురాణాల ప్రకారం దక్షుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేస్తాడు. కానీ చంద్రుడు వారిలో సౌందర్యరాశి అయిన రోహిణితోనే ఎక్కువ సాన్నిహిత్యంగా ఉంటాడు. అది భరించలేని మిగిలిన భార్యలు తండ్రికి ఫిర్యాదు చేస్తారు. దానికి ఆగ్రహించిన దక్షుడు చంద్రుణ్ణి క్షయవ్యాధితో క్షీణించమని శపిస్తాడు. ఆ శాపానికి తల్లడిల్లిన చంద్రుడు తన శాప నివృత్తికై బ్రహ్మదేవుని వేడుకుంటాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై శివుని గురించి తపస్సు చేయమని చెబుతాడు. తరువాత చంద్రుడు ఈ క్షేత్రంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి శివునికే తపస్సు చేస్తాడు. సోముని తపస్సుకు మెచ్చిన శివుడు శాపాన్ని పూర్తిగా తొలగించడం వీలు కాదని, మొదటి పక్షంలో క్షీణించిన రెండవ పక్షంలో వృద్ధి చెందుతావని అనుగ్రహించాడట. అందుకు సంతోషించిన సోముడు తాను ప్రతిష్ఠించిన లింగరూపంలోనే భక్తులను అనుగ్రహించాలని కోరాడట. అందుచే సోమునిచే ప్రతిష్ఠితమైన ఈ క్షేత్రం somnath జ్యోతిర్లింగ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అంతేకాక చంద్రుడు మొదటిగా ఈ ఆలయాన్ని బంగారంతో నిర్మించాడని, తరువాత రావణుడు వెండితోనూ, కృష్ణుడు కొయ్యతోనూ, భీముడు రాతితోనూ నిర్మించారని ఇతిహాసం చెబుతుంది. తరువాతి కాలంలో ఇక్కడ ఉన్న అపార సంపదలను దోచుకోవడానికి గజనీ మహమ్మద్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఉలుం ఖాన్ వంటి వారు అనేక మార్లు దండయాత్ర చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారట. అయినప్పటికీ హిందూ ధార్మికుల సత్సంకల్పంతో తిరిగి నిర్మించబడినట్లు చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం ఉన్న ఆలయం భారతదేశ స్వాతంత్ర్యానంతరం జునాగఢ్ సంస్థానం భారతదేశంలో విలీనమైన తరువాత ఈ ఆలయాన్ని సందర్శించిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రోద్బలంతో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో పునర్నిర్మించబడింది. ఓం నమః శివాయ.